హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ అడవి దొండకాయలు ఎంత పెద్దవో, చాలా చక్కగా పళ్ళు అయితే చాలా బాగున్నాయన్నమాట. చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి, చాలా బాగుంటాయి దొండకాయలు. ఈ అడవి దొండకాయలు మనం తినవు కానీ ఎక్కువ మేకలు అయితే తింటాయన్నమాట, మేస్తాయి, రొట్టె కూడా మేస్తాయి అన్నమాట. చూడండి పళ్ళు ఎంత చక్కగా ఉన్నాయో, చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి చివరి వరకు చూడడానికి అయితే మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. చూడండి, షేర్ చేసి కామ్ చేయండి. చూడండి పండు అయితే నేను ఒకటి తెంపుతాను చూడండి. ఆ పండు అయితే నేను అంతే చూస్తున్నాను, ఏ విధంగా ఉంది ఎలాగుంది అనేది. మొత్తం పళ్ళంతా బాగా చూసారా, పండంతా అదే అనమాట. ఎలా ఉందో అంత తీపిగా ఉండే ఉంటుంది. మేకలైతే పడి చస్తాయి అన్నమాట ఈ పళ్ళుకి. ఇవి మన దొ దొండె పండ్లు కావు, అడవి దొండె పండ్లు అనమాట. మేము అడవికి తీసుకెళ్తాం కాబట్టి మాకు తెలుసు అనమాట. చూడండి మేక అయితే ఎలా మేస్తుందో దొండ పళ్ళు, చాలా చక్కగా చాలా చక్కగా మేస్తుంది, చాలా బాగా మేస్తుంది అనమాట. చూసారా మేపుతున్నాను, తింటుంది పళ్ళు. ఇవి ఒక రకమైన పళ్ళు అనమాట ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఆ పళ్ళు కూడా, ఈ పళ్ళు చెట్టు కూడా చాలా మందుకు కూడా పనికి వస్తుంది అనమాట. అంటే ఆ పళ్ళు చెట్టు చాలా చేదుగా ఉంటుంది అనమాట. చూడండి ఈ ఉంది కదా, ఇవి కట్ చేస్తారనమాట. కట్ చేసి మందుకు మందు తయారు చేసి ఇస్తారనమాట. ఎవరికైనా బాగలేకపోయినా ఇస్తారు. చూడండి చాలా చేదుగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ పళ్ళు మనం తిని తినే పళ్ళు కావు, మేకలు కూడా ఈ.